పంతొమ్మిది వందల నలభై రెండులో ఆ రోజు దేశ స్వతంత్రం కోసం భారతదేశంలో ఉన్న నాయకులందరూ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తిగా విదేశీ వస్తు బహిష్కరణ, అలాగే విదేశీలో ఈ దేశాన్ని పాలించకూడదనే నినాదంతో ఆ రోజు క్విట్ ఇండియా ఉద్యమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ రోజు ఫలితంగా మనం అనేక పోరాటాలు చేసి స్వతంత్రం సాధించుకున్నాం. కానీ ఆ రోజు స్వతంత్రం వచ్చి ఆ రోజు క్విట్ ఇండియా ఉద్యమాన్ని పిలుపునిచ్చి దాదాపు ఎనభై రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు భారతదేశంలో ఉన్న అనేక రంగాలను, అనేక జాతీయ సంపదలను క్విట్ కార్పొరేట్ అనే రూపంలో వ్యవసాయ రంగాన్ని అనేక వ్యవసాయ రంగాన్ని అనేక నిధులన్నీ విదేశీ కార్పొరేట్ సంస్థలకు భారత పాలకులు అప్పచెప్పడం జరుగుతుంది. దీనికి నిరసనగా ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని కాపాడడం కోసం విదేశీ కార్పొరేట్ పెత్తనాన్ని చెలాయించకోకుండా విదేశీ వస్తువులను దిగుమతి పైన ఆంక్షలు విధించడానికి ఆంక్షలు విధించాలని, కార్పొరేట్ వ్యవసాయాన్ని రద్దు చేయాలని, కార్పొరేట్ విధానాన్ని రూపుమాపడం కోసం ఆ రోజు ఏ విధైతే క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపునిచ్చారో ఈ రోజు భారతదేశంలో రైతాంగం కూడా ఆ స్ఫూర్తితో ఈ రోజు క్విట్ కార్పొరేట్ కార్పొరేట్ కు బుడిగం చేస్తున్న కేంద్ర రాష్ట్ర పాలకులు దానికి వ్యతిరేకంగా ఈ రోజు ఈ దినాన్ని స్మరించుకుంటూ క్విట్ కార్పొరేట్ రూపంలో ఈ రోజు గాంధీ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది ఏమిలో వ్యవసాయ రంగాన్ని కాపాడాలంటే కార్పొరేట్ సమస్యలను వెంటనే ఈ దేశం నుండి బహిష్కరించాలని పిలుపునిస్తూ ఈ నిరసన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ తాడిపత్రి మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.